జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ అధిగమించి ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతో జిల్లాను అభివృద్ధి పథంలో నడిపిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తయిన నేపథ్యంలో ఈ ఏడాది కాలంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ సుపరిపాలన దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సారథ్యంలో ఈ ఏడాదిలో అందించిన అభివృద్ధి సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుంటూ ఈ నెల 23వ తేదీన రాష్ట్ర స్థాయిలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగిందని తెలిపారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి ఒక పేషెంట్ వెంటిలేటర్ మీద ఉంటే ఏ విధంగా ఉంటాడు, రాష్ట్ర ప్రభుత్వం అదే విధంగా ఉంది. అదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వ సహకారం, చంద్రబాబు నాయుడు గారి కృషితో ఈ సంవత్సర కాలంలో వెంటిలేటర్ నుంచి ఆక్సిజన్ పీల్చుకునే స్థాయికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. కష్టాలున్నాయని ప్రజలకు వదలలేదు, బాధలున్నాయని చెప్పి ప్రజల్ని విస్మరించలేదు, ఆర్థికంగా సమస్యలున్నాయని చెప్పి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా అమలు చేయకుండా లేము. అన్ని హామీలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు సూపర్ 6, 3000 పెన్షన్, 4000, 6000, 10,000, 15,000. ఈ దేశంలో ఎక్కడా లేవు. 65 లక్షల మందికి 34,000 కోట్ల రూపాయలు. ఈ సంవత్సర కాలంలో ఇన్ని ఇబ్బందులున్నా పెన్షన్ ఇచ్చాం. ఇది ఎన్నికల హామీ, ఇది నెరవేర్చి సుపరిపాలనలోకి వెళ్ళాం.
పాలనలో తొలి అడుగు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజా ప్రతినిధులు, అధికారులను పిలిచి ఒక వర్క్ షాప్ పెట్టారు. అది అయిన వెంటనే మొట్టమొదటిసారిగా ఇక్కడే మా ప్రియతమ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రి మా సోదరులు గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం పెట్టి అధికారులు, ప్రజాప్రతినిధులను కూర్చుని పెట్టి అందరితో మాట్లాడించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా వారికి ఈ అనుభవం చాలా ఎక్కువ కాబట్టి ప్రతి శాఖను కూడా క్షుణ్ణంగా.